Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో వేదిక్ ఆస్ట్రాలజర్ అయిన అనుపమ గారు ఉన్నారు. Hearty welcome to our studio ma'am.
Thank you మా.
సో మీరు చెప్పినట్లు లాస్ట్ లాస్ట్ టైం మనం ఎపిసోడ్స్లో బాధకాస్ గురించి మాట్లాడుకున్నాం.
అవును
అంటే బాధక రాశులు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉన్నాయి, మన వ్యూయర్స్ అందరూ కొంచెం బాధల్లో కొంచెం నెగిటివిటీలో ఉన్నారు.
అవును అవును
సో ఇప్పుడు పాజిటివిటీ ఇచ్చే గ్రహం ఏది అనే దాని గురించి చెప్పుకుంటే ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, ఆ పాజిటివ్ గ్రహం ఇంకొంచెం సుపీరియర్ కావడానికి మనం ఏం పరిహారాలు తీసుకున్నామో చక్కగా వివరించండి. మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
sure sure definitely.
Ma'am, as I said you, so first positive గ్రహం అంటే ఏంటో మన Astrology లో ఒకసారి వివరించండి.
జనరల్లీ మనకి లాస్ట్ వీక్ బాధక చెప్పుకున్నాం కదా.
అవునవును.
సో మనకిప్పుడు యోగకారక అనే ప్లానెట్స్ ఉంటాయన్నమాట.
ఓకే, యోగకారకాస్ అంటే అసలు ఏంటి?
యోగకారక అంటే ప్రతి లగ్నానికి కేంద్ర కేంద్ర అండ్ త్రికోణ ఈ రెండింటిని రూల్ చేసే గ్రహాలు అన్నమాట.
ఓకే.
సో కేంద్రాస్ అంటే మనకి జనరల్గా ఏమంటారంటే ఫస్ట్ హౌస్, తర్వాత ఫోర్త్ హౌస్ చతుర్థ స్థానము, సప్తమ స్థానము, దశమ స్థానము.
ఓకే.
అంటే లగ్నము, చతుర్థము, సప్తము, దశమము కేంద్రాస్.
ఓకే. ఓకే.
కోణాస్కి వచ్చేసరికి ఏంటి అంటే లగ్నము, పంచమ స్థానము, భాగ్యస్థానము.
Okay.
One five nine trine houses అంటారు. సో ఈ కాంబినేషన్స్ ఉన్న గ్రహాలు మనకి యోగకారక గ్రహాలు అవుతాయి అన్నమాట.
ఓకే.
సో ఈ యోగకారక గ్రహాలు ప్రతి లగ్నానికి కొన్ని మారుతూ ఉంటాయి.
ఓకే.
ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మే తులా లగ్నానికి మనకి శని యోగకారకుడు. కానీ అందరూ ఏమనుకుంటారు, శని అంటే పాపగ్రహం కదండి, ఇబ్బంది పెడతారేమో అనుకుంటారు.
అవునవును. అవును అవును.
కానీ శని యొక్క అంతర్దశ, మహాదశ, ప్రత్యంతర్దశలు వచ్చినప్పుడు ఆ పర్టిక్యులర్ లగ్నాల వాళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ ఇస్తారనమాట.
ఓకే.
సో ఇలా ప్రతి లగ్నానికి కొన్ని యోగకారక గ్రహాస్ ఉంటాయి. దాని గురించి మనము వివరంగా తెలుసుకుందాం.
మ్యామ్, ఇప్పుడు కుంభరాశి లేదా కుంభలగ్నం వారికి యోగకారక గ్రహాలు ఎలా ఉంటాయో ఒకసారి వివరించండి.
కుంభరాశికి కుంభలగ్నం వాళ్ళకి యోగకారక గ్రహాలు ఏంటి అంటే శుక్రుడు అండ్ శని అవుతారనమాట.
ఓకే.
మకర రాశి వాళ్ళకి ఎట్లాగైతే మనము శుక్రుడు సుపీరియర్ ప్లానెట్ అని చెప్పుకున్నామో, కుంభరాశి వాళ్ళకి కూడా ఇంచుమించుగా శుక్రుడు చాలా ఇంపార్టెంట్ గ్రహం అయిపోతారనమాట.
అవును.
ఎందువల్ల అంటే ఇక్కడ శుక్రుడు మనకి ఒక కేంద్రాన్ని, ఒక త్రికోణాన్ని రూల్ చేస్తారనమాట. చతుర్థ స్థానము యాజ్ వెల్ యాజ్ భాగ్యస్థానాన్ని రూల్ చేస్తారు. సో ఈ శుక్రుడు వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి ఒకవేళ శుక్ర మహాదశ వస్తే ఇరవై సంవత్సరాలు ఉంటుందన్నమాట. శుక్రుడికి వింశోత్తరి దశ ప్రకారం చూసుకుంటే హైయెస్ట్ ఇయర్స్ ఇస్తారనమాట. పరాశరముని మనకి ఇచ్చిన క్యాలిక్యులేషన్ ప్రకారము ఇరవై సంవత్సరాలు ఉంటుంది శుక్ర మహాదశ. సో అంత శుక్ర మహాదశలో ఫే ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయా అంటే కొన్నిసార్లు ఉండకపోవచ్చు. ఎందువల్ల అంటే అంతర్దశలు వేరే గ్రహాలే వస్తూ ఉంటాయి కాబట్టి ఆ గ్రహాల పరిస్థితులు జన్మజాతకంలో డిఫరెన్సెస్ ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి క్యాలిక్యులేషన్ కొద్దిగా చేంజ్ అవుతుంది. బట్ ఓవరాల్గా చూసుకుంటే ఏంటంటే శుక్రుడు మనకి చాలా ఇంపార్టెంట్ గ్రహం అయిపోతారనమాట.
అవును.
సో ఈ చతుర్థ స్థానానికి సంబంధించిన గ్రహము శుక్రుడు అయినప్పుడు చతుర్థ స్థానం వృషభ రాశి అవుతుంది కుంభరాశి వాళ్ళకి, కుంభలగ్నం వాళ్ళకి. విలాసవంతమైన ఇల్లు ఉండడము, ఆ ఇంటి చుట్టూ పరిసరాలు కూడా చాలా బ్యూటీగా పెట్టుకోవడము, ఆ ఇల్లు కూడా చాలా లావిష్గా ఉండడము, ఎక్కువ మట్టుకు క్రియేటివిటీగా ఆర్టిస్టిక్గా అంటే ఎక్కువ గ్లాస్ వాడిన హౌసెస్ ఉండడము. అంటే ఇది నేను ఎక్స్ట్రీమ్గా శుక్రుడు బాగున్న హారోస్కోప్స్ని బేస్ చేసుకొని చెప్తున్నాను. కొద్దిగా ఆ దానికంటే కొద్దిగా తక్కువ స్థాయిలో ఉన్న ఈ ఫ్యామిలీస్ అయితే ఉంటే గనక ఏంటంటే ఉన్న దాంట్లో అయినా సరే ఆ ఇల్లుని చాలా నీట్గా పెట్టుకుంటారనమాట. అంటే మనకి ఎవరైనా ఇల్లు చూస్తే మనకి చాలా బ్యూటిఫుల్గా, ఇంట్లోకి వెళ్ళిన వెంటనే మనకు ఒక కామ్నెస్, కొద్దిగా సూదింగ్ అనిపించింది అని అనుకుంటే ఏంటంటే ఆ ఇంట్లో లక్ష్మీ కళ ఉన్నట్టు మనము గుర్తించవచ్చు అనమాట.
అవును. అవును.
అంటే అది శుక్రుడి వల్ల వస్తుందన్నమాట.
ఓకే.
సో వీళ్ళు ఎక్కువ మట్టుకు నీట్నెస్ని ఎక్కువ ప్రిఫర్ చేసే ఇది పాసిబిలిటీస్ ఉంటాయి. సో ఇదే కాంబినేషన్ గనక శుక్రుడు అండ్ శని కాంబినేషన్ గనక మనకి లగ్నంలో పడిన, చతుర్థంలో పడిన, భాగ్యంలో పడిన, భాగ్యంలో పడితే ఏమవుతుందంటే శని అక్కడ ఉచ్చ పొందుతారు తులారాశిలో.
అవును.
సో అక్కడ నుంచి మనకి రాజయోగ కారకం అయిపోతుంది కాబట్టి ఈ చాలా భాగ్యవృద్ధిని ఎక్స్పాండ్ చేస్తుంది అనమాట బేసికల్గా. సో ఇదే కాంబినేషన్ మనకి చతుర్థాంశ అంటే మన వెహికల్స్కి సంబంధించి, అంటే మన వాహనాల పరిస్థితులు, లేకపోతే మన ఇంటి వాతావరణ పరిస్థితులు. అంటే చతుర్థాంశ అంటే బేసికలీ ఏంటంటే చతుర్థ స్థానాన్ని మనం కొద్దిగా మ్యాగ్నిఫైడ్గా చేసి క్లియర్గా ఇంకా పరిశీలన చేయడానికి యూజ్ అయ్యే ఒక వర్గచక్రం అనమాట.
ఓకే.
సో ఈ కాంబినేషన్స్ కూడా మళ్ళీ మనకి ఆ చతుర్థాంశాలో కూడా శుక్రుడు మంచి బలం పొంది, దిగ్బలి పొంది, పాపగ్రహ వీక్షణ లేకుండా మంచి శుభగ్రహాలతో కలిసి ఉంటే గనక వీళ్ళకి విలాసవంతమైన లైఫ్ లీడ్ చేసే ఒక పాసిబిలిటీస్ శుక్ర మహాదశలో వస్తుంది.
ఓకే.
అంటే దూరదేశం ట్రాన్ ట్రా ట్రావెల్ చేయడానికి కూడా వీళ్ళకి ఛాన్సెస్ వస్తాయి. ఎందుకంటే నైన్త్ హౌస్ మనకి ధర్మ త్రికోణ అయ్యి అది మనకి భాగ్యస్థానం అని కూడా చెప్పుకున్నాం కాబట్టి లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయడము, అది కూడా ఏంటంటే ఏదో మిడిల్ మిడిల్ సైజ్ ఫ్లైట్ జర్నీస్ కాకుండా ఒక టాప్ లెవెల్ ఫ్లైట్ జర్నీస్లో వెళ్ళడము, కొన్నిసార్లు బాగా రాజయోగం యాక్టివేట్ అయిపోయినప్పుడు ఎకానమీ క్లాస్లో కాకుండా బిజినెస్ క్లాస్లో వెళ్ళడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ కూడా కొద్దిపాటిగా రాజయోగాస్ యాక్టివేషన్లోకి వస్తాయన్నమాట.
అవును. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మంచి స్త్రీల వల్ల పరిచయాలు పెరిగి ఆ స్త్రీల యొక్క గైడెన్స్ వల్ల వీళ్ళు కెరియర్స్లో క్లిక్ అవ్వడము, అది బిజినెస్ అవ్వచ్చు, కెరియర్స్ అవ్వచ్చు, ఇలాంటి వాటిల్లో కూడా వీళ్ళకి మంచి పాసిబిలిటీస్ ఉంటాయి.
హ్మ్.
అండ్ జన్మజాతకంలో కనుక ఇంకా ఫేవరబుల్ కాంబినేషన్స్ ఉంటే ఉమెన్ తోటి పార్ట్నర్షిప్స్ చేసినా కూడా, అంటే శుక్రుడు పాడవ్వకుండా ఉండి, శుక్రరాహుల యుతి కాకుండా, శుక్రకేతువుల యుతి లేకుండా, సప్తమాధిపతి కూడా వెల్ ప్లేస్డ్గా ఉంటే కనుక ఉమెన్తో పార్ట్నర్షిప్స్ చేసినప్పుడు కూడా వీళ్ళకి బిజినెస్ పరంగా లక్ ఫేవరబుల్గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఒకవేళ జన్మజాతకంలో కాంబినేషన్స్ లేకపోతే స్కిప్ చేసుకోవడం బెటర్, బట్ అదర్వైజ్ జనరలైజ్డ్గా మనం ఇది చెప్పుకోవచ్చు. సో శుక్రుడు మెయిన్ సుపీరియర్ ప్లానెట్ అయిపోతారు రాజయోగాస్ ఇవ్వడానికి.
అవును.
నెక్స్ట్ వచ్చే గ్రహం ఏంటి అంటే శని అవుతారు అనమాట.
హ్మ్.
శని ఇక్కడ ఏమవుతుందంటే లగ్నాన్ని రూల్ చేస్తారు అండ్ యాజ్ వెల్ యాజ్ వ్యయస్థానాన్ని కూడా రూల్ చేస్తారు కాబట్టి ఎక్కువ మట్టుకు ఫారెన్ ప్లేసెస్లో సెటిల్ అవ్వడము వీళ్ళకి చెప్పదగిన సూచన యాక్చువల్గా. ఎందుకంటే మన సెల్ఫ్ ఐడెంటిటీ కూడా మనకి ట్వెల్త్ హౌస్లోకి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఎందుకంటే ట్వెల్త్ హౌస్ని కూడా రూల్ చేస్తారు శని కాబట్టి ఫారెన్లో అయితే వీళ్ళు ఎక్కువ రాణించడానికి వర్కౌట్ అవుతుంది.
హ్మ్.
అండ్ ఎక్కువ జనరల్గా కుంభరాశి వాళ్ళు ఐసోలేషన్ ప్రిఫర్ చేస్తారు కాబట్టి వాళ్ళ ఇంటి వాతావరణంలో ఉన్న వాళ్ళ మైండ్ ఎక్కడో తిరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడైతే ఈ గ్రహం శని వచ్చిందో చాలా డిసిప్లిన్ అయిపోతారు అనమాట. చాలా వర్క్ని చాలా సీరియస్గా తీసుకుంటూ ఉంటారు, టైం వేస్ట్ చేసే పనులు చేయరు, ఆన్ టైం ఉంటారు, చాలా అండ్ చాలా క్యాలిక్యులేటివ్గా ఆలోచిస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ శని వల్ల కొద్దిగా వీళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. అండ్ ఒకవేళ శని గనక పాపగ్రహ వీక్షణలో ఉండి శని గనక నీచబడి ఉన్నట్టయితే గనక జన్మజాతకంలో శనికి పరిహారాలు చేసుకుంటూ ఉండాలన్నమాట.
ఓకే. మరి ఒకసారి రెమెడీస్ కూడా వివరించండి.
రెమెడీస్కి వచ్చేసరికి ఒకవేళ శుక్రుడు గనక పాడవుతే మనము లక్ష్మీదేవి ఆరాధన రెగ్యులర్గా మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, శుక్రవారం పూట లక్ష్మీదేవి ఆరాధన.
హ్మ్.
స్పెసిఫిక్గా మనకి ఇక్కడ మెయిన్ ప్లానెట్ శుక్రుడు అయిపోతారు కాబట్టి ఆ ప్లానెట్ అంటే రెండు గ్రహాలే ఫేవరబుల్ ఉన్నాయి, మిగతా గ్రహాలు ఫేవరబుల్ ఉన్నా ఒకవేళ అవి మోస్తారుగా మనకి హెల్ప్ చేస్తున్నా ఈ ప్లానెట్స్ రాజయోగాస్ ఇవ్వడానికి ఎక్కువ హెల్ప్ అవుతాయి కాబట్టి వాటిని ఇంకా మనము కొద్దిగా ఎన్హాన్స్డ్గా రెమెడీస్ చేసుకోవచ్చు.
హ్మ్.
సో లక్ష్మీదేవికి పాల్ పాయసం తోటి నైవేద్యం పెట్టడము శుక్రవారం పూట, పౌర్ణమి రోజు లలిత సహస్రనామ స్తోత్రాలు చదువుకోవడము, లక్ష్మీ స్తోత్రాలు చదువుకోవడము పౌర్ణమి వెన్నెల్లో కూర్చొని, ఇలాంటివి చేసుకుంటే కూడా వీళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి.
ఓకే. హ్మ్.
అండ్ స్పెసిఫిక్గా లక్ష్మీదేవి అష్టలక్ష్మి టెంపుల్స్ ఏవైనా దగ్గరలో ఉంటే, లేకపోతే లక్ష్మీదేవి టెంపుల్స్ ఎక్కడైనా దగ్గరలో ఉంటే వీళ్ళు ఫ్రైడేస్ విజిట్ చేయడం ఒకటి.
అండ్ మనకి అ- అగర్బత్తీస్ ఉంటాయి కదా, మంచి ఆ, మంచి స్మెల్ వచ్చే అగర్బత్తీస్, ధూప్ స్టిక్స్ ఏవైతే ఉంటాయో అవి పంచి పెట్టడము, లేడీస్కి మంచి అత్తర్ ఇట్లాంటి ఫ్రేగ్రెన్సెస్, పర్ఫ్యూమ్స్ ఉంటాయి కదా, అవి పంచి పెట్టడము, ఇట్లాంటివి చేయడం వల్ల కూడా వీళ్ళకి శుక్రుడు హెల్ప్ అవుతారు.
ఆ, అవును. ఓకే. అవును.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే నీట్గా వాష్ చేసిన క్లోత్స్, అంటే ఉతికిన బట్టలు. చాలా మంది కొన్ని హ్యాబిట్స్ ఉంటాయి, ఎట్లా అంటే టూ త్రీ డేస్ వేసుకుని రిపీటెడ్గా వేసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా హైజీన్గా ఎంత ఉంటే అంత బెనిఫిట్ రిజల్ట్స్ వస్తాయి అన్నమాట.
అవును.
అంటే లైట్ కలర్ కాస్ట్యూమ్స్ ప్రిఫర్ చేయడము, ఎక్కువ బ్రాండెడ్ షో ఆఫ్ చేయకుండా ఉన్న దాంట్లో లిమిటెడ్గా దాన్ని కంట్రోల్ చేసుకోవడము, అండ్ రోజు హైజీనిక్గా ఉండడము, అంటే బట్టలు ఉతికిన బట్టలు వేసుకోవడము, ఇలాంటివి కూడా రెగ్యులర్గా చేసుకుంటూ ఉండడము ఆ, శుక్రుడిని ఎన్హాన్స్ చేస్తుంది. అండ్ శనికి వచ్చేసరికి ఏంటి అంటే శని గనక ఒకవేళ బ్యాడ్ గ్రహాలతో కలిసి ఉంటే గనక తల్- తిలా హోమం చేయించుకోవడము, తిలా అభిషేకం చేయించుకోవడము, ఆ, శనివారం పూట పంతొమ్మిది ప్రదక్షిణాలు శనికి తిరగడము, ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి హెల్ప్ అవుతుంది.
ఓకే. మరి చూసారు కదా, కుంభరాశి లేదా కుంభలగ్నం వారికి యోగకారక గ్రహాలు ఏ స్థానంలో ఉంటే ఎలా ఉంటుందో మేడం చాలా చక్కగా వివరించారు కదా. Thank you so much ma'am. మరి పరిహారాలన్నింటినీ ఉపయోగించుకొని మీ జీవితాన్ని మంచి దారిలో పెట్టుకుంటారని ఆశిస్తూ మరో రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు.